ర నా.
గుణగరిష్ఠులైన మహనీయుల హితైక దృష్టిని గూర్చి కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. అలఘుగుణ ప్రసిద్ధుడుగునట్టి ఘనుండు ఒకడిష్టుడై తనన్ వలచి ఒకించుకేమిడిన వానికి మిక్కిలి మేలు చేయుగా తెలిసి కుచేలుడొక్క కొణిదెండటుకుల్ తనకిచ్చినన్ మహాఫలదుడు కృష్ణుడత్యధిక భాగ్యములాతనికీడే భాస్కరా. ఓ భాస్కరా, అనంత కళ్యాణ గుణాలచే విఖ్యాతుడైన మహనీయుడు తన మిత్రుడు లేశమాత్రమైన పదార్థాన్ని ప్రేమతో సమర్పిస్తే అతనికి ఎంతో మేలు చేస్తాడు. కుచేలుడు ప్రేమతో పెట్టిన అటుకులు చారెడైనా మహాఫలదాత అయిన శ్రీకృష్ణుడు అతని స్థితిని గ్రహించి అపార సంపదలను అనుగ్రహించలేదా? శ్రీమద్భాగవతంలోని శ్రీ కుచేలోపాఖ్యానం ఆదర్శమైత్రికి చక్కని ఉదాహరణ. వినిర్మలమైన శ్రీకృష్ణ కుచేల స్నేహాన్ని దృష్టిలో పెట్టుకునే కవి ఈ పద్యం వ్రాశాడు. సుగుణ సంపన్నుడైన మహానుభావులతోడి మైత్రి వల్ల సామాన్యులకు కూడా ఆదరణ ఔన్నత్యము కలుగుతాయి అని ఈ పద్యం చాటుతున్నది. పూల సంసర్గం వల్ల దారానికి సౌరభం అబ్బుతుంది కదా. బంగారంతో పొదగబడడం వల్ల గాజురాయి కూడా మరకత కాంతులతో వెదజల్లుతుంది కదా. స్నేహం గొప్పది. భగవంతుడు మానవ జాతికి ప్రసాదించిన ఒక దివ్య వరం అది. అందులోనూ సజ్జన స్నేహం ఇంకా గొప్పది. భగవంతునితోటి స్నేహం చెప్పలేనంత గొప్పది. ఆ గొప్పతనంని దర్శించి అనుభవించిన వాడు కుచేలుడు. అందుకే భాగ్యవంతుడైనాడు. శ్రీధరుతోడి చెలిమి సిరులకు ఆలవాలం కదా. నవవిధ భక్తి మార్గాల్లో సఖ్యభక్తి ఒకటి. ఆ సఖ్యభక్తికి తార్కాణం కుచేలుడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.